హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కు మళ్లీ స్వాగతం. నేడు మనం ప్రపంచంలోనే అత్యంత గుట్టుచుట్టిన మరియు రహస్యమైన ప్రాంతాల్లో ఒకటైన బెర్ముడా ట్రయాంగిల్లోకి లోతుగా ప్రవేశించబోతున్నాం. 10 నిమిషాల పాటు ఉత్కంఠభరితమైన facts కి రెడీగా ఉండండి. వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. బెర్ముడా ట్రయాంగిల్ను డెవిల్స్ ట్రయాంగిల్ అని కూడా పిలుస్తారు. ఇది మియామి, బెర్ముడా మరియు ప్యూర్టో రికో మధ్య ఉన్న ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది. ఈ ప్రాంతం సుమారు 5 లక్షల చదరపు మైళ్ల సముద్రం కవరిస్తుంది. అనేక నౌకలు, విమానాలు, ప్రజలు ఈ ప్రాంతంలో అదృశ్యమయ్యారంటూ ఎంతో ప్రచారం ఉంది. ఈ అదృశ్యముల కారణంగా ఈ ప్రాంతం మిస్టిక్ మరియు రహస్యంగా భావించబడుతోంది. బెర్ముడా ట్రయాంగిల్కు సంబంధించి అనేక థియరీలు ఉన్నాయి. కొందరు ప్రకృతి సమస్యలతో దీన్ని వివరిస్తారు, అంటే వాతావరణ పరిస్థితులు, అల్లు, తుఫాన్లు, తేమ పెరిగిన గాలులు మరియు సముద్రంలోని అంతర్గత వాయుగోచాలు. మరికొందరు ఇది అన్వేషించలేని భూగోళ శక్తులు, అంతర్జాతీయ సైబర్ హ్యాకింగ్ లేదా దైవ శక్తుల పనిగా కూడా భావిస్తారు. ఈ ప్రాంతంలో ప్రమాదకరమైన పరిస్థితుల కారణంగా ఎన్నో విమానాలు, నౌకలు, మౌలికమైన ప్రతిస్పందనలు అదృశ్యమయ్యాయి. బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో అనేక విమానాలు, నౌకలు మరియు ఇతర వాహనాలు అదృశ్యమవడం చాలా పురాణం మరియు మిస్టిక్ కథలను చుట్టుముట్టే కారణమైంది. మరొక ఆసక్తికరమైన అంశం, ఈ ప్రాంతంలో సాధారణంగా ఏ మిగిలిన శిథిలాలు లేదా ఎమర్జెన్సీ సంకేతాలు కనబడకపోవడం. అనేక సందర్భాల్లో విమానాలు, నౌకలు అంతరాయాల గురించి ఏ సంకేతాలు లేకుండా పూర్తి ఎగిరిపోయి లేదా మునిగిపోయి అదృశ్యమయ్యాయి. ఇది ఈ ప్రాంతం సాంకేతికంగా చాలా అనిశ్చితి మరియు రహస్యంగా భావించబడటానికి ప్రధాన కారణం. ఉదాహరణగా 1945లో ఫ్లైట్స్ 19 అనే విమానాలు, 5 బోంబార్డియర్ విమానాలు ఆ ప్రాంతంలో అనుకోకుండా అదృశ్యమయ్యాయి. ఈ విమానాలు ఏ సంకేతం లేకుండా వెళ్లిపోయి వారి చివరికి కూడా ఎటువంటి సిగ్నల్స్ లేదా అవశేషాలు లభించలేదు. అదేవిధంగా చాలా నౌకలు కూడా సాంకేతికంగా లేదా శారీరకంగా అడుగడుగునా ఏ గుర్తింపును పొందకుండా గల్లంతయ్యాయి. బెర్ముడా ట్రయాంగిల్లో జరిగే అదృశ్యాలు సాక్ష్యరహితంగా ఉండటం ఈ ప్రాంతాన్ని మరింత రహస్యంగా మారుస్తుంది. చాలా సందర్భాల్లో వాహనాలు అదృశ్యమవ్వడం తర్వాత ఏ శిథిలాలు లేకపోవడం లేదా ఎమర్జెన్సీ సంకేతాలు అందకపోవడం గుట్టును మరింత పెంచింది.
ప్రత్యేకంగా కొన్ని విమానాలు, నౌకలు ఏ సంకేతం లేకుండా మాయమయ్యాయి. వాటి గురించి ఏ అవశేషాలు కూడా కనిపించలేదు. ఈ విషయంలో ఏదో అజ్ఞాత శక్తి, వాతావరణ పరిస్థితులు లేదా ఇతర కారణాలు ఈ వాహనాలను కట్టిపెట్టాయని భావించబడుతుంది. మ్యాగ్నెటిక్ అనామలీస్. బెర్ముడా ట్రయాంగిల్లో కాంపాస్ మరియు ఇతర నావిగేషన్ పరికరాలు సరిగా పనిచేయకపోవడం వల్ల దారి తప్పిపోయే ప్రమాదం. మెథేన్ గ్యాస్. సముద్రపు అడుగునుంచి మెథేన్ బుడగలు పెరిగి నౌకలను మింగివేస్తాయన్న సిద్ధాంతం. 1800ల మధ్య కాలంలో బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో మొదటి అదృశ్య ఘటన నమోదైంది. ఈ ఘటనలు క్రమంగా వృద్ధి చెందుతూ ఈ ప్రాంతం యొక్క రహస్యతను మరింత పెంచాయి. అనేక వాహనాలు, విమానాలు, నౌకలు అదృశ్యమవ్వడం, అలాగే వాటి గురించి ఎలాంటి అవశేషాలు లేకపోవడం ప్రజలను ఆశ్చర్యపరిచింది. 1964లో ప్రముఖ రచయిత విన్సెంట్ గాడిస్ తన పుస్తకం Invisible Horizons: True Mysteries of the Sea ద్వారా బెర్ముడా ట్రయాంగిల్ అనే పదాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. ఈ పుస్తకంలో ఆయన సముద్రంలో జరిగే విచిత్రమైన, సార్వత్రికమైన పరిణామాలను, అదృశ్యాల గుట్టులను విశ్లేషించారు. గాడిస్ రాయడం ద్వారా ఈ ప్రాంతం యొక్క మిస్టిక్ గణన మరింత విస్తరించిపోయింది. ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా బెర్ముడా ట్రయాంగిల్కు విశేషమైన ప్రసిద్ధి ఇచ్చింది. ఇది ఆ తర్వాత అనేక పరిశోధనలు, కథలు, చిత్రాలు మరియు డాక్యుమెంటరీలు చుట్టూ తిరిగాయి. బెర్ముడా ట్రయాంగిల్ ప్రాంతంలో చోటు చేసుకున్న అనేక అదృశ్య ఘటనలకు శాస్త్రీయ వివరణలు ఉన్నాయి. శాస్త్రజ్ఞులు చెప్పినట్లుగా వీటిలో చాలా సందర్భాల్లో మానవ తప్పిదం, వాతావరణ మార్పులు లేదా తప్పు కమ్యూనికేషన్ వంటి సాధారణ కారణాలు ఉండవచ్చు. ఉదాహరణకు, సముద్రంలో జరిగే తుఫాన్లు, ఉధృతమైన వాయువులు, సముద్రంలో దాగి ఉన్న అనుకోని అల్లు వంటి ప్రకృతి పరిస్థితులు ప్రయాణాలను తీవ్రంగా ప్రభావితం చేయవచ్చు. పైగా సాంకేతిక లోపాలు లేదా కమ్యూనికేషన్ సమస్యలు కూడా ఈ ప్రమాదాలకు కారణమవుతాయనే భావన శాస్త్రజ్ఞులు వ్యక్తం చేస్తున్నారు. అమెరికన్ గవర్నమెంట్ యొక్క జియోగ్రఫిక్ నేమ్స్ బోర్డ్ అయితే బెర్ముడా ట్రయాంగిల్ను అధికారికంగా గుర్తించదు. దీనిని కేవలం మీడియా సృష్టించిన కల్పిత ప్రాంతం గా పరిగణిస్తుంది. అసలైన భౌగోళిక రూపకల్పనకు ఈ ప్రాంతానికి ఎటువంటి ప్రత్యేకమైన గుర్తింపు లేదని వారు పేర్కొంటున్నారు. అంటే ఈ ప్రాంతం యొక్క అతి ఎక్కువ కథనాలు, అదృశ్యాలు మరియు మిస్టిక్స్ ప్రధానంగా మీడియా మరియు పాఠకుల కల్పనల ఫలితమేనని చెప్పవచ్చు. శాస్త్రీయ వైపుగా బెర్ముడా ట్రయాంగిల్ ఉన్న ప్రాంతంలో అనేక సహజ పరిణామాలు, వాతావరణ పరిస్థితులు మరియు సముద్ర సంబంధిత కారణాలు ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో చోటు చేసుకునే అదృశ్యాలను అంగీకరించడం కొన్ని సందర్భాల్లో ఇంకా అనేక శాస్త్రీయ వివరణలు అవసరమవుతుంది.
అయితే ఫ్రెండ్స్, బెర్ముడా‌ట్రయాంగిల్ గుట్టు ఇంకా పూర్తిగా వీడలేదు. ఈ ప్రాంతం ఇప్పటికీ అనేక మిస్టరీలను సృష్టిస్తుంది. మీరు శాస్త్రీయ విశ్లేషణలను నమ్మినా లేదా రహస్య సిద్ధాంతాలను నమ్మినా, ఈ ప్రదేశం మానవ కల్పనను ఆకట్టుకోవడంలో ముందుంది. అనేక విమానాలు, నౌకలు, ప్రజలు ఈ ప్రాంతంలో అదృశ్యమయ్యారు, కానీ వాటి గురించి సరైన వివరాలు ఇప్పటికీ తెలియరాలేదు. దీనికి అనేక వివరణలు ఉన్నప్పటికీ ఈ ప్రాంతం ఎప్పటికీ ఒక రహస్యంగా మిగిలిపోయింది. బెర్ముడా‌ట్రయాంగిల్ కథలు, ప్రాచీన గూఢచర్యాలు మరియు అజ్ఞాత శక్తుల గురించి ఇప్పటికీ ఎన్నో చర్చలు జరుగుతున్నాయి. అయితే కొన్ని ప్రాంతాలలో వాతావరణ మార్పులు, మానవ తప్పిదాలు లేదా సముద్రంలో ప్రత్యేక అల్లు వంటి సాంకేతిక కారణాలు ఉన్నప్పటికీ ఈ ప్రదేశం ప్రస్తుతానికి ఇంకా వెళ్లిపోలేని దృశ్యంగా ఉంది. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ facts కోసం మా ఛానల్ను తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. Stay curious.